ఆహా, what a aroma అండి. వింటర్కి ఎంత బాగుంటుందో రసం. టమాటా చారుని మనం రకరకాలుగా పెడుతూ ఉంటాము. ఆల్రెడీ మన ఛానల్లో రెండు మూడు రకాల టమాటా చారులు ఉన్నాయి. ఈ రోజేమో ఇన్స్టెంట్గా చిటికలో అయిపోయే టమాటా రసం అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, రండి చేద్దాం. టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసేసాను. వీటిని ఒక మిక్సీ జార్లో వేసేయండి. ఇవి ఐదు టమాటాలు వన్ బై ఫోర్ కట్ చేశాను. వీటిని జస్ట్ కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుందాం. ఇలా టమాటాని మిక్సీ పట్టేసాం కదా. నెక్స్ట్ వెల్లుల్లి ఒక ఏడెనిమిది రెబ్బలు, జీలకర్ర, ఇంకా మిరియాలు. ఈ సీజన్కి చాలా బాగుంటుందండి ఈ రసం. ఇందులోనే కాస్త ఉప్పు కూడా వేయాలి. వీటిని కచ్చాపచ్చగా దంచేద్దాం. ఇలా కచ్చాపచ్చగా దంచిన తర్వాత పొయ్యి మీద గిన్నె పెట్టేసుకోండి. ఇందులో తాలింపుకి సరిపడా నూనె వేయండి. కొంచెం ఒక టీ స్పూన్ అంత నూనె వేసాను అంతే. నూనె వేసిన తర్వాత మనం దంచి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి, మిరియాలు, జీలకర్ర, కొంచెం ఉప్పు వేసాను. ఇవి ఈ నూనెలో వేసేయండి. మంచిగా వేగాలి. వేగుతూ ఉంటే ఆ ఫ్లేవర్ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఆ పచ్చివాసన అంతా ఇక్కడే వెళ్ళిపోవాలి. ఒక రెండు నిమిషాలు చక్కగా వేగనీయాలి. ఆహా, what a aroma అండి. వింటర్కి ఎంత బాగుంటుందో రసం. ఇప్పుడు మిక్సీలో పట్టి పెట్టుకున్న టమాటాని వేసేయండి. ఇందులో నీళ్ళు వేయాలి, మరి చిక్కగా ఉంటుంది కదా. పచ్చి టమాటానే అలాగే వేసేసాను. నీళ్ళు వేసిన తర్వాత కొద్దిగా చింతపండుని ఇప్పుడే గుజ్జు తీసి పెట్టా. చింతపండు గుజ్జు వేసిన తర్వాత ఇది బాగా మరగాలి. ఇందులో మనం ఇందాక కొంచెం ఉప్పు వేసాం కదా దంచేటప్పుడు, మళ్ళీ కాస్త ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి వేసి బాగా మరగనివ్వాలి. ఇప్పుడు ఒకసారి కొంచెం మరిగిన తర్వాత మీరు పులుపు చెక్ చేసుకోండి. పులుపు సరిపోయిందో లేదో చూసుకొని ఇంకొంచెం చింతపండు గుజ్జు చేసుకోవచ్చు. అండ్ మీకు ఇంకా ఉప్పు సరిపోకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇందులోనే మనం కొంచెమే కొంచెం కారం వేసుకోవాలి, ఎందుకంటే టమాటా చారులో కొద్దిగా కారం వేస్తే బాగుంటుంది. కొంచెమే చిటికెడు. ఇది బాగా మరగాలి, ఒక రెండు నిమిషాలు పడుతుంది. టమాటాలు బాగా మరిగిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ రసం పొడి వేసుకోండి. ప్రియా రసం పొడి నేను వేసాను, మీ దగ్గర ఏ రసం పొడి ఉంటే అది వేసుకోండి. ఎంటీఆర్ కూడా చాలా బాగుంటుంది. అలాగే పక్కన ఇంకొక బాండి పెట్టుకొని ఇందులో కొంచెం నూనె పోసాను తాలింపు కోసం. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా ఆవాలు, కాస్త జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఒక పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ వేసి మంచిగా వేగనివ్వాలి. ఎండుమిర్చి బాగా వేగిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో మనం కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. ఇది స్టవ్ ఆఫ్ చేసేసి మరుగుతుంది కదా రసం, రసం పైకి కూడా మనం మూత రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు తీసుకొని రసంలో తాలింపు వేసేయండి. ఇలా తాలింపు వేసేసి కాస్త కొత్తిమీర వేసేసి మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఒక పది నిమిషాలు అలాగే వదిలేయాలి. అప్పుడు పది నిమిషాల తర్వాత ఓపెన్ చేస్తే అద్దరిపోయే టమాటా రసం రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలో ఆమ్లెట్తో పాటు లేదా వేడి వేడి అన్నంలో చక్కగా మనం అప్పడాలు పెట్టుకొని తింటే కనుక చాలా బాగుంటుంది. నైట్ డిన్నర్కి హాయిగా ఉంటుంది, లేదా ఇలా గొంతు బాగాలేనప్పుడు తాగడానికి కూడా బాగుంటుంది. ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.